శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి యోబు గ్రంథము పదిహేనవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. జ్ఞానులు తమ పితరుల యొద్ద నేర్చుకుని మరుగు చేయక చెప్పిన బోధను నీకు తెలిపెదను. దేవుడి ఈ లేఖన భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, యోబు స్నేహితుడైన ఎలీఫజు చెబుతున్న బోధ, ఎలీఫజు చెబుతున్న ఈ జ్ఞానవాక్కులన్నీ తనకెక్కడి నుండి వచ్చాయి అంటే జ్ఞానుల దగ్గర నేర్చుకున్నాడట. ఈ జ్ఞానులు ఎక్కడ నేర్చుకున్నారు అంటే తమ పితరుల యొద్ద నేర్చుకున్నారట. జ్ఞానులు తమ పితరుల యొద్ద నేర్చుకున్న సంగతులు మరుగు చేయకుండా ఎలీఫజుకు తెలియజెప్పారు. ఎలీఫజు ఆ సంగతులు యోబుకి బోధిస్తూ ఉన్నాడు. అంటే జ్ఞానము ఒకరి నుండి ఒకరికి పంచబడుతూ ఉంది. పితరులు పొందిన జ్ఞానాన్ని వారితోనే అంతం కాకుండా మరుగు చేయకుండా ఎలీఫజు లాంటి వారికి తెలియజెబితే ఎలీఫజు దానిని మరుగు చేయకుండా దానిని యోబుకు పంచుకుంటూ ఉన్నాడు. జ్ఞానము ఒకరి నుండి ఒకరికి ప్రవహిస్తున్న నది వలె ఉంది కదూ. ఇంతకీ పితరులకు జ్ఞానం ఎలాగబ్బింది? జ్ఞానోపదేశం పితరులు ఎలా పొందగలిగారు అంటే అన్యులతో సహవాసము చేయక తాము స్వాస్థ్యముగా పొందిన దేశములో నివసించిన జ్ఞానులు చెప్పిన బోధను నీకు తెలియజెప్పెదను. అన్యులతో సహవాసం చేయడం లేదు. వారు ఏ స్వాస్థ్యాన్నైతే పొందారో ఆ స్వాస్థ్యంలోనే వాళ్ళుండి దేవుడు నియమించిన నియమానికి కట్టుబడి ఉన్నవారు జ్ఞానవంతులవుతారు. వారు దేవుని నుండి జ్ఞానాన్ని పొందగలుగుతారు. ప్రియమిత్రమా, దేవుడు నీకు విధించిన విధికి లోబడి ఉండు. దేవుడు నీకు అనుగ్రహించిన స్వాస్థ్య భాగంలోనే నీ ఉంటే నీకు తప్పకుండా జ్ఞానం అబ్బుతుంది. ఎలీఫజు యొక్క పితరులు పొందిన స్వాస్థ్యమేంటో అది మనకు అవసరం లేదు. కానీ మనమందరం పొందిన స్వాస్థ్యం ఒకటి ఉంది. ఆ స్వాస్థ్యములోనే మనం ఉండాలి. దేవుని సంఘమును దేవుడు మనకు సొత్తుగా స్వాస్థ్యంగా ఇచ్చాడు.
యేసయ్యే మన స్వాస్థ్యము. ఈ విషయాలు మర్చిపోకండి. దేవుడు నియమించిన సంఘములోను దేవుడు మనకు అనుగ్రహించిన తన కృపలోనూ మనం నిలిచి ఉంటే పరమదేవుని జ్ఞానం మనకు అబ్బుతుంది. దైవజ్ఞానము నొందిన నీవు దేవుని ద్వారా తెలుసుకునిన సంగతులు ఇతరులకు నేర్పడానికి సదా సిద్ధంగా ఉండాలి. జ్ఞానం ఒకరి నుండి మరొకరికి అందించవలసిన అవసరం ఉందని మనం తెలుసుకున్నాము కదా. దేవుని పాదాల దగ్గర నిలిచి ఉండి జ్ఞానాన్ని పొందుకో. పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించి దైవజ్ఞానము చేత నింపబడు. నీవు పొందుకున్న జ్ఞానాన్ని మరుగు చేయకుండా ఇతరులకు బోధించడానికి సదా సిద్ధంగా ఉండు. పౌలు ద్వారా నేర్చుకున్న బోధ తిమోతి శిష్యులకు నేర్పాడు కదా. అలాగే నీవు దేవుని సన్నిధిలో నిలిచి ఉంటే దేవుడు నీకు నేర్పిన సంగతులను నీవు నేర్చుకుంటూ వాటిని అవలంబిస్తూ వాటిని ఇతరులకు నేర్పించడానికి సదా సిద్ధంగా ఉండాలి. అట్టి సిద్ధ మనసును దేవుని యొద్ద నుండి మనం అడిగి పొందుకుందాం. జ్ఞానులమవుదాం, జ్ఞానాన్ని పంచుదాం. దేవుని కృపచేత జ్ఞాన సంపన్నులమై దేవుని యొక్క సన్నిధిలో ప్రకాశిందాం. దేవుని కృపా సమాధానములు మనందరికీ తోడై ఉండును.